హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఆ, మన వీడియోస్ చూస్తూ ఉంటారు అండ్ కొంతమంది కామెంట్స్ రాస్తూ ఉంటారు కదా. సో అందులో నాకు కొన్ని కామెంట్స్ అయ్యో అనిపిస్తుంది. సో ఆ- అలాంటి కామెంట్స్ ఏంటంటే ఫ్రీక్వెంట్గా నాకు కనపడే ఏంటంటే, ఆ, మీరు ఇలాగా పెంచుతుంటే చాలా సరదా అనిపిస్తుంది, మేము చూడటమే కానీ పెంచుకునే అదృష్టం లేదు, అపార్ట్మెంట్స్లో ఉంటున్నాము, లేకపోతే చిన్న బాల్కనీస్ ఉన్నాయో, లేకపోతే ఆ, మాకు ఎండ రాదో మాకు ఉన్న బాల్కనీస్లో మాధవి గారు, బట్ గ్రో చేయటం ఇష్టం, ఆ, చూసుకునే ఆనందిస్తున్నాం ప్రస్తుతానికి అని పెడతా ఉంటారన్నమాట. నాకు మ్, ఏంటంటే ఎందుకంటే వాళ్ళకి శ్రద్ధ ఉంది, టైం ఉంది, ఆ, అలాగ పెంచుకుని తినాలి అనే కోరిక కూడా ఉంది, బట్ పాసిబిలిటీ లేదు. సో అండ్ చాలాసార్లు కూడా రిక్వెస్ట్లో అంటే టాపిక్స్ ఏమైనా చెప్పండి మీకు కావాల్సినవి అన్నప్పుడు బాల్కనీస్లో పెంచే కూరగాయలు కూడా సజెస్ట్ చేయండి, లేకపోతే balcony gardening especially food grow చేసుకునే ఐడియాస్ ఏమైనా చెప్పండి అని ఫ్రీక్వెంట్గా నాకు వచ్చే కామెంట్స్లో అదొకటి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఆ, చిన్న బాల్కనీస్లో కానీ లేకపోతే అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే లైట్ ఎక్కువ లేకుండా షేడ్ ఉండే ప్లేసెస్లో మనం ఏమేమి ఫుడ్ గ్రో చేసుకోవచ్చో, ఆ, లేకపోతే ఎలాగ మనం డీల్ చేయాలో ఇవన్నీ వాళ్ళ వీడియోలో డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. So apartments అనుకోండి, ఆ, ఎక్కువ మందికి ఉంటాయి కాబట్టి అపార్ట్మెంట్స్ తీసుకుందాం. అపార్ట్మెంట్స్లో యూజువల్గా రెండు బాల్కనీస్ ఇస్తాడు. సో రెండు బాల్కనీస్ ఉన్నాయి అనుకోండి, అందులో మీకు ఆ, ఒకవేళ west and south facing apartment balconies ఉన్నాయి అనుకోండి, మీరు పెంచుకోవచ్చండి. ఎందుకంటే ఈస్ట్ నార్త్ మనకి మార్నింగ్ సన్ వస్తుంది, తూర్పు వైపు కానీ ఉత్తరం కానీ పొద్దున్నే ఎండ వస్తుంది, అది కొంచెం సేపు ఉండి ఆ, ఇంకొక వైపు వెళ్ళిపోతుంది. అంటే మార్నింగ్ సన్ అనేది మీకు నార్త్ అండ్ ఈస్ట్ వైపు డైరెక్షన్లో ఉంటుంది ఆ బాల్కనీస్ వైపు. మధ్యాహ్నం నుంచి మీకు వెస్ట్ సౌత్ బాల్కనీస్లో ఉంటుంది. అంటే పొద్దున్న మనం తెలుసు కదా అందరికీ, అంత ఇంటెన్స్ లైట్ ఉండదు, అంత ఇంటెన్స్ సన్ ఉండదు. ఓకే, మధ్యాహ్నం నుంచి అనుకోండి ఎండ ఎక్కువగా ఉంటుంది, ఆ, వెలుతురు ఎక్కువగా ఉంటుంది అండ్ ఎక్కువసేపు అంటే సన్ సెట్ అయ్యే వరకు, ఆ, వెళ్ళిపోయే వరకు అటువైపు ఉంటుంది. సో ఒకవేళ కనుక మీకు వెస్టర్ను సౌత్ బాల్కనీస్ ఉన్నాయనుకోండి, మీరు ఆల్మోస్ట్ చాలా రకాల కూరగాయలు మీరు పెంచుకోవచ్చు. ఒకవేళ పొద్దున్న ఎండ వచ్చే ఆ, తూర్పు ఉత్తరం నార్త్ అండ్ ఈస్ట్ బాల్కనీస్ ఉంటే మీరు ఆకుకూరలు ఇలాంటివి లై లో లైట్లో పెంచుకునే మొక్కలు వెళ్ళాలి. ఓకే, అండ్ ఇంకో విషయం ఏంటంటే ఒక్కొక్కళ్ళ అపార్ట్మెంట్ కానీ లేకపోతే దాని పొజిషను ఒక్కొక్కలా ఉంటుంది, అందరికీ ఒకలా ఉండదు. అండ్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాం, అక్కడ మీ వాతావరణం వేరుగా ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఇలాగని చెప్పామనుకోండి, అది మీకు వర్తిస్తుంది అని ఎక్కడా ఉండదు. ఓకే, మీరు ప్రతిదీ కూడా మీ అంతటి మీరే ట్రై చేసుకుని, ఇప్పుడు ఒక ఏదైనా వెజిటేబుల్ ట్రై చేయాలి, ఇది దీనికి సరిపోయిందా లేదా, ఇది ఎలా పెరుగుతుంది, రెండు మూడు సార్లు అంటే మళ్ళీ అందులో వింటర్లో ఒకలా ఉంటుంది ఎండ, ఎండాకాలంలో ఒకలా ఉంటుంది. సో మీరు అలాగా ఎక్స్పెరిమెంట్ అనేది మీ అంతటి మీరే చేయాలి, అదేంటో తేల్చుకోవాల్సింది మీరే, ఎంతవరకు ఏంటి అని. సో అవేంటంటే ఒకసారి వింటర్లో వింటర్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ట్రై చేస్తారు. సమ్మర్లో ఉండే వెజిటేబుల్స్ ట్రై చేస్తారు. ప్రతిదీ ప్రతి రకం కూరగాయ ట్రై చేసుకుని టిక్ మార్క్ పెట్టుకోండి. రెండు సార్లు కన్నా ఎక్కువ ఫెయిల్ అయిందంటే ఇంకోసారి మీరు ట్రై చేయకుండా అది వదిలేయండి. సో మనం బయట డాబాల మీద వచ్చినట్టు ఎక్స్పెక్ట్ చేయొద్దు, బట్ అలాగని తీసి పడేయడం కూడా అవసరం లేదు. మనకి కొంచెం తక్కువైనా సొంతంగా ఆర్గానిక్గా పండిస్తున్నావు కాబట్టి అది చాలా విలువైనవి. ఓకే, సో ప్రతిదీ మీ అంతట మీరు ట్రై చేసుకుని అది ఇది ఇది ఈ కూరగాయ వంకాయ అవుతుందా లేదా, టమాటో అవుతుందా లేదా, నేను చెప్తాను at the end of the video. మామూలుగా తక్కువ షేడ్లో పెంచుకునేవి ఏంటి ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలోనే డిస్కస్ చేస్తాను, చూడండి. ఓకే, సో అది అలాగా ఇప్పుడు ఒక ఈ వైజాగ్లోనే ఉన్నాయనుకోండి రెండు మూడు అపార్ట్మెంట్లు, అది కూడా వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ డైరెక్షన్లోనే ఉన్నాయి. ఒకరికి బాగా సక్సెస్ అవ్వచ్చు, ఒకరికి అవ్వకపోవచ్చు. అది మీకు వచ్చే ఎండ బట్టి మీ మీరు మీ అపార్ట్మెంట్ ఉన్న డైరెక్షన్ బట్టి డిపెండ్ అవుద్ది. సో ఎవరిది వాళ్ళదేనండి, ఒకళ్ళు దాని మీద ఇది అవ్వదు అంటే అవ్వదు అని అనుకోవద్దు, మీ అంతటి మీరు ట్రై చేసుకోండి, నేను చెప్పినా కూడా. ఓకే, సో అలా చూసుకోవాలండి. మామూలుగా మనం ఒక ప్లేస్ని అది ఫుల్ షేడీ ప్లేసా, ఫుల్ సన్ ఉన్న ప్లేసా, లేకపోతే పార్షియల్ సన్నా పార్షియల్ షేడా అని మనం కేటగరైజ్ చేసుకోవాలి. ఒకవేళ మొత్తం అంతా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది, ఇది నేను కూర్చున్న ముక్క వరకు నీడగా ఉంది, అవతల వైపు ఎండ ఉంది. సో ఇది ఈ ప్లేస్ ఏంటంటే పార్షియల్ షేడ్. పొద్దున్నే సూర్యోదయం అయిన వెంటనే ఒక ఎనిమిది తొమ్మిది ఇంటి వరకు అటు ఇది నాకు ఈస్ట్. సో ఈ డైరెక్షన్లో వెలుతురు అండ్ సన్లైట్ పడుతుంది. సో దాని ఇంటెన్సిటీ తక్కువ ఉంటుంది, అంత ఎక్కువ డ్యూరేషన్ కూడా ఎంతసేపు పడుతుంది అనేది కూడా తక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఇది నాది పార్షియల్ షేడ్ అనాలి, అంటే పొద్దున్న ఉంటుంది, మధ్యాహ్నం నుంచి ఉండదు, సమ్ లెవెన్ ట్వెల్వ్ నుంచి. ఓకే, అది ఉందనుకోండి, అది పొద్దున్న నుంచి ఇప్పుడు అక్కడ లైటింగ్ ఉంది కదా అవతల ప్లేస్ అదర్ పార్ట్, అది ఫుల్ సన్, అంటే పొద్దున్న మార్నింగ్ సన్ రైజ్ నుంచి సన్ సెట్ వరకు ఇంచు మించు ఎండలోనే ఉంటుంది. ఇప్పుడు ఈ గోడ పక్కన ఉన్న ప్లేస్ చూడండి, ఇది మార్నింగ్ సన్ రైజ్ అయినప్పుడు కూడా ఇదంతా నీడే ఉంటుందండి. దీనికి వెలుతురు వస్తుంది కానీ ఎండ రాదు. సో ఇది ఫుల్ షేడ్ అంటాం, అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ గోడ పక్కన మొత్తం నీడలో పెరిగేవి కొన్ని రకాలు ఉంటాయి, కొంచెం ఎండ కొంచెం నీడలో పెరిగేవి కొన్ని రకాలు ఉంటాయి, ఫుల్ ఎండ కావాల్సినవి అందులోనే పెరిగేవి కొన్ని ఉంటాయి. సో మీరు మీది ఏ కేటగిరీకి వస్తుందో మీరు మీ ప్లేస్ని బట్టి డిసైడ్ చేసుకోవాలి. ఓకే, అండ్ ఇది ఓన్లీ బాల్కనీస్ కూడా కాదండి, ఒకవేళ కింద ప్లేసెస్లో ఉంటే ఈ పక్కన ఆ పక్కన బిల్డింగ్లు ఉండి నీ నీడ వస్తుంది కదా, వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది అన్నమాట. ఓకే, సో షేడ్లో అంటే ఏంటంటే అవి ఇండైరెక్ట్ సన్ వెలుతురు వస్తుంది కానీ ఎండ రాదు. అలాంటివి మీకు మోస్ట్లీ ఆర్నమెంటల్స్ పెరుగుతాయండి. అండ్ ఇప్పుడు పుదీనా లాంటి కొన్ని హర్బ్స్ పెరుగుతాయి, ఎండ ఉంటేనే పెరుగుతాయి. బట్ ఈ మిగిలినవి పెరిగేవి కూడా ఎలా ఉంటాయి అంటే ఎండ కోసం అవి చాలా పొడవుగా పెరిగిపోతాయి, డెలికేట్గా ఉంటుంది స్టెమ్ అదిను లెగ్గి అంటాం యాక్చువల్గా చెప్ దాన్ని డిస్క్రైబ్ చేయాలంటే, అంటే ఆ కాండానికి గట్టిదనం ఉండదు, సాఫ్ట్గా పొడవుగా వెళ్ళిపోతాయి. అండ్ లీఫ్కి లీఫ్కి మధ్యలో ఆ మధ్యలో కొమ్మ ఏదైతే నోడ్స్ ఉంటాయి కదండి, అంటే అది గ్రోయింగ్ ప్రాసెస్లో ఫాస్ట్గా ఎదిగిపోయి దూరం దూరంగా పెరుగుతుంది, అంటే ఉట్టినే విరిగిపోయేటట్టు పడిపోయేటట్టు ఉంటాయి. కొన్ని పెరుగుతాయి, అవి మీరు ట్రై చేసి చూడొచ్చు. మోస్ట్లీ ఆర్నమెంటల్సే పెరుగుతాయి, ఆర్నమెంటల్ ప్లాంట్సే పెరుగుతాయి. ఓకే, మీరు మనీ ప్లాంట్లు ఇలాంటివి ఏవో ఉంటాయి కదా, అలాంటివి ట్రై చేయొచ్చు. వెజిటేబుల్స్ అవి కొంచెం కష్టం మనం తీసుకునే ఫుడ్వి. ఓకే, ఇప్పుడు నేను కూర్చునే partial and partial sun or partial షేడ్లో మీరు ట్రై చేయొచ్చండి. ఇక్కడ ఈ ప్లేస్లో మీకు ఇంచుమించు ఆకుకూరలన్నీ పెంచుకోవచ్చు. అంటే మూడు గంటలు ఎండ వస్తుంది కదా, అండ్ మీకు ఈస్ట్ కానీ నార్త్ బాల్కనీస్ కూడా ఇది వర్తిస్తుంది. అప్పుడు మీరు ఏమేమి వేసుకోవచ్చు అంటే పొద్దున్న ఎండ వచ్చేవి కొత్తిమీర, తర్వాత అన్ని రకాల ఆకుకూరలు, తోటకూర ట్రై చేయొచ్చు, మెంతికూర ట్రై చేయొచ్చు. బట్ అది ఎండ తగిలే ప్లేస్ అంటే మళ్ళీ మీకు ఆ పడే ఎండ కూడా వీటి మీద పడేటట్టు మీరు అట్లా అరేంజ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్ని రకాల లీఫీ వెజిటేబుల్స్ గ్రో చేయొచ్చు. తర్వాత క్యారెట్స్, బీట్రూట్స్, కాలీఫ్లవర్. ఈ వింటర్లో చూ అబ్జర్వ్ చేస్తే మనకి ఎండాకాలం కన్నా సన్లైట్ కొంచెం తక్కువలో ఇంటెన్సిటీతో ఉంటుంది కదా. సో ఆ వింటర్లో పెరిగే వెజిటేబుల్స్ అంటే కాలీఫ్లవర్, బ్రాకలీ, లెటూస్, లేకపోతే బాక్ చాయ్, ఇలాంటివి ఏదైతే వింటర్లో గ్రో చేసుకునే వెజిటేబుల్స్ ఉంటాయో క్యారెట్స్, బీట్రూట్స్, రాడిష్ ఇలాంటివి, ఇవన్నీ కూడా మనకి partial shade or partial sun area ఉండే ఏరియాస్లో పెంచుకోవచ్చండి. ఓకే, తర్వాత ఇందులో కూడా ఇంకా కొంచెం పార్షియల్ సన్ అండ్ షేడ్ అంటున్నాం కదా, ఇద ఇదర్ this are that. అది నీడ తక్కువ సేపు ఉండి ఎండ ఎక్కువ సేపు ఉండే ప్లేసెస్ ఉంటాయి మళ్ళీ. అంటే వీటిలో ఇదే కేటగిరీ, బట్ మీరు అలా కేటగరైజ్ చేసుకోవచ్చు. అలాంటి దాంట్లో మీరు టమాటోస్, చిల్లీస్, తర్వాత బ్రింజాల్, వంకాయ, ఇంకా పాదులు కూడా, పాదులు ఈ మళ్ళీ ఇది సెకండ్ కేటగిరీలో వచ్చేవి వెస్ట్, తర్వాత మీకు సౌత్ బాల్కనీలు అంటే మధ్యాహ్నం ఎండ ఉండే వాటిలో మీరు ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు. మీరు పాదులు పెంచుకోవచ్చు అండి, అన్ని రకాల పాదులు పెంచుకోవచ్చు. కాకపోతే వాటికి ఫుల్గా మీకు ఆ మెష్ లాంటివి ఏదైతే ఉన్నాయో ఆ కింద మొక్క పెట్టుకుని ఆ ఆ మెష్లకు పాకినప్పుడు అట్లీస్ట్ వాటికి ఎండ రావాలన్నమాట. ఎండ ఉంటేనే మీకు, ఎందుకంటే ఎక్కువ కాపు ఇప్పుడు ఇప్పుడు బీట్రూట్, క్యారెట్ అనుకోండి, కింద ఒక్క దుంప ఉంది, దాన్ని పెంచడంలోనే ఈ మూడు నెలలు దీని ఎనర్జీ పెడుతుంది. వేరాజ్ ఈ పాదులు లాంటివి అయితే మీకు బోల్డ్ అని పువ్వులు వస్తాయి, కాయల కింద మారితే ఆ మారిన ప్రతి కాయకి ఎనర్జీ సప్లై ఉండాలి. ఎనర్జీ సప్లై అంటే ప్లాంట్ ఫుడ్ ప్రొడ్యూస్ చేసుకోవాలి, ఫోటోసింథసిస్ అవ్వాలి, ఫోటోసింథసిస్కి ఎండ కావాలి. సో ఇది లాజిక్. సో ఎండ బాగా తగిలే ప్లేసెస్లో మీరు మీరు ట్రై చేయొచ్చు. ఒకవేళ ఫెయిల్ అయినా రెండోసారి ట్రై చేసి ఇంక ఇది రాదు అని మీరు నిశ్చయించుకోండి. చిక్కుడుకాయలు పర్వాలేదు వస్తాయి, తర్వాత కాకరకాయలు వస్తాయండి, బీరకాయలు మీరు కాయించవచ్చు, తర్వాత పొట్లకాయలు, ఇలాంటివి ఆ పాదులన్నీ ఆల్మోస్ట్ మీరు ఇలా వెస్ట్ అండ్ సౌత్ బాల్కనీస్ ఉన్న ప్లేసెస్లో పెంచుకోవచ్చు. ఒకవేళ మీకు పార్షియల్ షేడ్ కన్నా ఎక్కువసేపు సన్నే ఉందనుకోండి, అన్ని రకాలు పెంచుకోవచ్చు అన్నమాట. ఓకే, అండ్ ఒకవేళ అందులోనే మీకు కొంచెం నీడొచ్చిందనుకోండి, ఆ ప్లేస్లో మీరు ఏమన్నా ఆర్నమెంటల్ గ్రీనరీ కోసం కూర్చుని మనం ఒక కప్ ఆఫ్ కాఫీ తాగటము, కొంచెం టైం స్పెండ్ చేయడానికి అరేంజ్ చేసుకుంటానికి ఉండే పచ్చగా ఉండే ఈ క్రీపర్స్ లాంటివో, హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ మీకు ఆ బాల్కనీలో పైన హ్యాంగ్ చేసుకునే ఆపర్చునిటీ ఏమన్నా ఉందనుకోండి, ఏమన్నా హుక్స్ లాంటివి మీరు మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ అయ్యే దశలో తీసుకుంటే మీరు అవి కూడా ప్లాన్ చేసుకోండి. ఏదైనా రాడ్ లాంటిది ఏదైనా పెట్టించేసుకుని హ్యాంగ్ చేసుకునేటట్టు. అందులో కూడా ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇలాగా పైన వస్తాయి కదండి, అందులో కూడా మీరు ఆకుకూరలు పెంచుకోవచ్చు, లేకపోతే టమాటోస్, చెర్రీ టమాటోస్ లాంటి కిందకి పడేటట్టు, లేకపోతే ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా అలా కూడా మ్యాక్సిమం వర్టికల్ గార్డెనింగ్ ఐడియాస్ అంటాం కదా, అలాగా మీరు ట్రై చేయొచ్చు అన్నమాట. I mean అపార్ట్మెంట్లో ఉంటూ బాల్కనీలోనే మనం ఫుడ్ ఎలాగా మనం పండించింది ఎలా తినాలి, ఎలా మేనేజ్ చేయాలి అంటే ఆకుకూరలు మాత్రం మీకు అది ఎండ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎలాగొకలాగా మీరు సస్టైన్ అవ్వచ్చండి. సో ఆకుకూరలు వేసేసుకోండి, ఆకుకూరలు వేసుకోండి. పచ్చిమిరపకాయ మొక్కలు ఒక రెండు మూడు పెట్టుకోండి. ఓకే, తర్వాత వంకాయ మొక్కలు ఒక రెండు మూడు కుండీలు పెట్టేసుకోండి. ఎందుకంటే ఇవి కంటిన్యూస్ ఒకసారి వేసామంటే ఇంచుమించు సంవత్సరం పై వరకు హార్వెస్ట్ చేసుకోవచ్చు. టమాటోలు కూడా ఆ సీజన్లో ట్రై చేయొచ్చు. అండ్ ఇంకా మీరు ఇంకొక కరివేపాకు మొక్క పెట్టుకోండి. కరివేపాకు బయట నుంచి తీసుకొచ్చింది బోల్డ్ అండ్ కెమికల్స్ వేస్తారు. లాస్ట్ టైం కూడా ఫ్యూ టైమ్స్ డిస్కస్ చేసాం కదా. సో ఈ కరివేపాకు మొక్క పెట్టుకోండి. తర్వాత ఒక బచ్చల తీగ లాంటిది పెట్టుకున్నారంటే ఆకుకూర అలా కంటిన్యూస్గా అల్లుతూనే ఉంటుంది, అవి కోసుకుని తినొచ్చు. పొన్నగంటి ఆకు అంటాం కదా, అవి కూడా లైటింగ్ తక్కువ ఉన్నా కూడా మీరు ఆ గ్రిల్స్ ఇలా హ్యాంగ్ చేసేసుకునేటట్టు కూడా ఇలాగా మనకి పెట్టుకునే ఉంటాయి కదా కుక్కెంలాగా, అది చూపిస్తాను. సో అలాంటి వాటిల్లో కూడా పెట్టుకుని ఆకుకూరలు వేసుకోవచ్చు. కొత్తిమీర అవి అవి మీరు పెంచుకోవచ్చు. తోటకూర కూడా మీరు కంపోస్టింగ్ సేమ్ ఇప్పుడు మేము డాబాల మీద ఎలాగా కంపోస్ట్ చేస్తున్నామో మీరు కూడా అలా లేయర్ బై లేయర్ వేసుకుని పైన లేయర్లో కొంచెం మట్టి వేసేసుకుని తోటకూర లాంటివి పాలకూర లాంటివి వేసుకోవచ్చు. సో ఆకుకూరలు and mix of few two three vegetables మీరు పెట్టుకున్నారంటే మీరు సస్టైన్ అవ్వగలరండి. డైరెక్ట్ సన్ కాకపోయినా ఎంతో కొంత మీరు తీసుకోగలరు. అండ్ మోస్ట్లీ మనకి అపార్ట్మెంట్స్ ఇలాంటి ప్లేసెస్లో ఉన్నప్పుడు చుట్టూ ఇంకేం పచ్చదనం ఉండదు అండ్ పై వరకు కాబట్టి పాలినేటర్స్కి ప్రాబ్లం అవుతుంది. సో మన అట్రాక్టివ్ కలర్స్ ఉండే ఫ్లవర్స్ కూడా పెంచుకుంటే పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు. అండ్ అవి వచ్చినా రాకపోయినా కూడా మీరు పాదులు అవి పెంచుకున్నప్పుడు, లేకపోతే టమాటోస్, పచ్చిమిరపకాయలు, లేకపోతే అదే వంకాయలు పెంచుకున్నప్పుడు వాటిల్ని జస్ట్ ఇది వంకాయ మొక్క అనుకోండి, ఇలాగా ట్యాప్ ఇలా ట్యాప్ చేసామంటే లోపల ఫ్లవర్స్ పాలినేట్ అవుతూ ఉంటాయి. అదే మీరు పాదులు అనుకోండి, ఫీమేల్ అండ్ మేల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాన్ని హ్యాండ్ పాలినేట్ చేయండి. సో ఇలాగా మనం చేస్తూ ఉంటే ప్రతిదీ కూడా కాయలాగా మారుతుంది. అంటే అవకాశాలు తక్కువ కాబట్టి పాలినేషన్కి అంతంత హైట్స్లో కానీ అంత ప్లేసెస్లో మనం కొన్ని మన ఎఫర్ట్ కూడా మనం పెడుతూ ఉండాలి. అండ్ ఆల్సో మీరు కొంచెం అట్రాక్టివ్గా మీరు నేచర్లో ఉన్నట్టు ఫీల్ రావాలంటే బర్డ్స్కి అది ఫీడ్ చేస్తూ ఉన్నారనుకోండి, వాటర్ అండ్ కొంచెం ధాన్యం కానీ ఏమన్నా అలాగా ఇప్పుడు అక్కడ తగిలించుకున్నాం కదా మనం, సో అలాంటివి ఏమన్నా మనం పెట్టామనుకోండి వాటి కోసం బర్డ్స్ కూడా వస్తాయి. మొక్కల మీద గూళ్ళు సన్ బర్డ్స్ లాంటివి నెస్ట్ చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. సో ఇలాగా పెట్టుకోవాలి. అండ్ హనీ బీస్ కూడా వస్తాయండి, వాటికి చిన్న చిన్న మూతలు లాంటి వాటిలో ఒక రెండు మూడు రాళ్ళు వేసి అవి కూర్చుని మంచినీళ్ళు తాగేటట్టు ఏమైనా అరేంజ్మెంట్స్ చేస్తే అవి వచ్చినప్పుడు అంత హైట్ కానీ లేకపోతే ఈ సమ్మర్లో వచ్చినప్పుడు ఎండకి ఎగ్జాస్ట్ అవుతూ ఉంటాయండి మనకు తెలియకుండానే. సో వాటర్ అంటే చిన్న వాటి నుండి పెద్ద వాటికి వరకు మనం టూ త్రీ సైజెస్లో పెట్టుకుంటే మనం నేచర్ని కూడా కన్సిడర్ చేస్తూ ముందుకు వెళ్తాము. అండ్ ఆల్సో అవి మనకి రివర్స్ వస్తాయి అన్నమాట. అవి కూడా మన గురించి ఆలోచించి మన చుట్టూనే ఉన్న ఫీల్ వస్తాయి అండ్ మనం అది ఫీల్ అవుతాం కూడా. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. బాల్కనీస్లో ఉన్న వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు బాల్కనీస్లో అపార్ట్మెంట్లో పెంచుకుంటూ ఉంటే మొక్కలు ఫుడ్ గ్రో చేస్తే మాత్రం ఎవరెవరు ఏమేమి పెంచుతున్నారో అండ్ ఎన్ని వారానికి ఎన్నిసార్లు మీరు పండించినవి తింటున్నారో నాకు కామెంట్స్లో రాయండి. అండ్ అవి తినటం అండ్ ఫీడ్ చేయటం వల్ల మీకు ఎలాగ అనిపిస్తుంది, మీ సాటిస్ఫాక్షన్ ఎలా ఉందో మీ కామెంట్స్లో రాస్తే మీలాగా ఉండేవాళ్ళు కూడా అవి చదివి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో డిస్కస్ చేసిన కొన్ని పాయింట్స్ మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాయి అండ్ ఆల్సో మీరు ఈ ఫుడ్ గ్రోయింగ్ జర్నీ స్టార్ట్ చేయడంలో హెల్ప్ అవుద్దని అనుకుంటున్నాను. మీకు కనుక అది అలాగా మన ఆహారం మనం ఆర్గానిక్గా పెంచుకోవాలి అనే సంకల్పం కానీ ఆ థాట్ కానీ మీలో ఇప్పుడు వచ్చిందంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచిగా పెద్దగా ప్లాన్ చేసుకుని మీ ఫుడ్ మీరు ఇండివిజువల్ హౌసెస్ కానీ లేకపోతే ఇంకేమైనా ప్లేసెస్లో కానీ తప్పకుండా పెంచుకుంటారు. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.